బెనాయా నమ్మకంగా ఉన్నాడు. అందువలన బెనాయా ద్వారా దావీదు రాజ్యం దేవుడు ఎలా స్థిరపరుస్తున్నాడో రెండు రెఫరెన్స్ ఇస్తాను, చదవండి. రాజుల మొదటి పుస్తకం రెండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు.
నన్ను స్థిరపరచి నా తండ్రి సింహాసనం మీద నన్ను ఆసీనునిగా చేసి తన వాగ్దానం ప్రకారము నాకు కుటుంబము కలగచేసిన యెహోవా జీవము తోడు,
యెహోవా జీవము తోడు అదోనియా ఈ దినమున మరణమవుతాడు అని చెప్పి
అదోనియా ఈ దినమున మరణమవునని చెప్పి యెహోయాదా కుమారుడైన బెనాయాను పంపగా,
బెనాయా పంపగా
ఇతడు అదోనియా మీద పడినందున అతడు చనిపోయెను.
పడినందున, అంటే అదోనియాను జయించాడు. ఇలాగ చాలా శత్రువులు ఉన్నారు. తర్వాత ప్రభుచితమైతే వారిని గురించి నేను మాట్లాడతాను. నంబర్ వన్ అదోనియా. ఎవరితడు? దావీదు కుమారుడు. చెప్పండి, ఎవరతడు? దావీదు కుమారుడు. కుమారుడు తండ్రికి వ్యతిరేకంగా ధ్వజమెత్తాడు. ఓన్ సన్, సొంత ఇంటి వారే దావీదుకి శత్రువులు. అదోనియా వ్యతిరేకంగా రాజ్య స్థాపన చేసే దురాలోచన పుట్టింది. దావీదుకు వేరై ఒక రాజ్య స్థాపన చేశాడు. తనకు తానే కొంతమందిని ఏర్పరచుకున్నాడు. డబ్బులిచ్చి జేజేలు పలికించుకున్నాడు. మనం అనుకుంటాం మళ్ళా పలానా పలానా పార్టీ లీడర్ వస్తే ఇంత జనం వచ్చేసారా మనం అనుకుంటాం. అది వేరు. ఇక్కడ అదోనియా కూడా ఏం చేశాడు? డబ్బులు ఇచ్చి తన సైడ్న జేజేలు పలకడానికి కొంతమందిని ఏర్పరచుకున్నాడు. రాంగ్ ఆర్డినేషన్ తీసుకున్నాడు. దైవ సెలవు లేకుండా తన మనసుకు వచ్చినట్లుగా ఆర్డినేషన్ తీసుకుని రాజ్యాభిషేకం చేసుకున్నాడు. ఇవన్నీ బైబిల్లో రాస్తుంది. మీకు మాట చెప్పనా, ఈ రోజుల్లో చాలామంది పాస్టర్స్ కూడా డబ్బులు ఇచ్చి ఆర్డినేషన్స్ చేయించుకుంటున్నారు. ఎస్ఎంఎస్లు వస్తున్నాయి, నూట యాభై రూపాయలు కట్టండి ఆర్డినేషన్ చేస్తాం, సర్టిఫికెట్లు ఇస్తాం, వన్ ఫిఫ్టీ రూపీస్కి ఆర్డినేషన్. ఆర్డినేషన్ మనిషి చేసేదా? డబ్బులు ఇచ్చి చేసుకునేదా? అదోని ఆ విధంగా స్వార్థ మనసుతో ఏదో సొంతంగా ఆర్డినేషన్ తీసుకున్నాడు. రాజ్యాభిషేకం పొంది సింహాసనం మీద కూర్చోవాలనుకున్నాడు. తిరుగుబాటు.
బెనయా నమ్మకమైన వ్యక్తి ఆ తిరుగుబాటు చేసిన వ్యక్తి మీద పడగా వాడు లేకుండా పోయాడు. దేవుడు దావీదు రాజ్యానికి వ్యతిరేకంగా లేచిన ఒక శత్రువుని బెనయా కూల్చేశాడు. మన పని కూడా అది. నువ్వు బెనాయావా? దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి నమ్మకంగా ప్రభుతో ఉండేవాడవా? దేవుని రాజ్యానికి నష్టము కలిగించే తిరుగుబాటు స్వభావం ఉందే, దానిని మొదట జయించాలి. అందరం చేతులెత్తి ఆమేనండి. నేను ఇది నెమ్మదిగా చెప్పినా ఇది చాలా ఖరీదైన మాట. మనందరి జీవితాల్లో ప్రతిరోజు ఏదో ఒక విషయంలో దేవుని మీద తిరుగుబాటు చేస్తాం. ఏదో ఒక విషయంలో తిరగబడితేనే కాలం గడిచిపోతుంది. తిరగబడడం అంటే ఏంటి? వాక్యానికి లోబడకపోవడం. సౌలు కూర్చుని అదే మాట రాస్తుంది, దేవునికి సేవకులకి వ్యతిరేకంగా తిరగబడ్డాడు, లోబడలేదు. అలా తిరగబడినందున అతడు తన సింహాసనం రాజ్యాన్ని కోల్పోయాడు. సౌలు తిరుగుబాటు సోదే చెప్పిన దానితో సమానం, ఒక విగ్రహారాధన. దేవుడు దాన్ని సహించాడు, అసహించుకుంటాడు. నీ మనస్సులో కూడా తిరుగుబాటు చేసే మనస్తత్వం నీకుంటే దేవుడే నిన్ను అసహించుకుంటాడు, ఇంకెవరో కాదు. కనుక తిరుగుబాటు జోలికి వెళ్ళకండి. స్తోత్రం చెప్పండి గట్టిగా. తిరుగుబాటు అంటే గర్వం, అహంకారం. నేనేం లోబడేది, ఆయన చెప్తే నేను వినడం ఏంటి? అహంకారం స్పిరిట్ అది. అవి మన జీవితాల్లో మనం స్వాధీనపరచుకోవాలి. ఆ స్వభావాన్ని మనం జయించాలి. ఆ స్వభావం నీలో దేవుని రాజ్యం స్థాపించకుండా వ్యతిరేకంగా క్రియ చేస్తున్న శత్రు స్వభావం అది. దానిని జయించే కృప కావాలి. చేతులు పైకెత్తుతారు ఒకసారి. అందరూ చేతులు పైకెత్తండి. సేవకులు చేతులు పైకెత్తండి. దేవుని యొక్క కృప పొందుకోండి. చెప్పండి, యేసయ్య తిరుగుబాటుని జయించే కృప కావాలయ్యా. ప్రతి విషయంలో లోబడే మనసు కావాలి, నీలాంటి మనసు కావాలి, మౌనంగా ఉండే మనసు కావాలి, ప్రతిదీ అంగీకరించే మనసు కావాలి. యేసయ్యా, అతి అభిషేకం, అతి కృప నాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.